సురేష్ గారు ఒకసారి బయట నుండి ప్లే చేయండి.
దీని మీద బయట ఒకటి ఉందని షర్మిల మాట్లాడిన బయట. ఎస్, బయట ప్లీజ్.
ఎప్పుడు మాట్లాడినా చాలా పై పైన మాట్లాడతారు. తనకు ఎక్కడ కన్వీనియంట్ గా ఉంటే అక్కడ, ఏది కన్వీనియంట్ గా ఉంటే అది మాత్రమే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో ఎందుకు లిక్కర్ అమ్మకాలని అలౌ చేశారు? అంతేకాదు, లో గ్రేడ్ లిక్కర్ బ్రాండ్స్ కి ఎందుకు అలౌ చేశారో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సిట్ ఇన్వెస్టిగేషన్ ను బట్టి అది ఎలా ఉంటే law will take its course. So let's wait and see.
ఆవిడ కోరుతున్నారు కానీ ఇంకెక్కడ మీరు అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం మరి ఏమన్నా స్పెషల్గా ఏమైనా రిక్వెస్ట్ చేయగలేను కేంద్ర ప్రభుత్వాన్ని ఏమన్నా?
అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో కేసు విషయంలో షర్మిలకి అన్నీ తెలుసు, తెలియందేముంది.
Yeah
ఇది అసలు షర్మిలకు కాదండి, అందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా అందరికీ తెలిసిన అంశమే.
yeah
రాష్ట్రంలో ఆ రోజు మద్యం తాగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆ మద్యం బాటిల్ కొనుక్కున్నటువంటి వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు, ఆ కుటుంబాలకు కూడా తెలుసు. ఆ మద్యం తాగి మతిస్థిమితం పోయినటువంటి వాళ్ళు, లేదా ఆరోగ్యాలు చెడిపోయినటువంటి వాళ్ళు, ఆరోగ్యాలు హాస్పిటల్ పోయి చికిత్స చేయించుకొని డబ్బులు కాజేసుకున్నటువంటి వాళ్ళు, ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశం అవినీతి జరిగిందనేటువంటిది అందరికీ తెలిసినటువంటి అంశమే.
yeah
బట్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీన్ని బుకాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సంవత్సరం దాటిపోయింది కదా, కేసు గురించి మర్చిపోయి ఉంటారు, లిక్కర్ స్కామ్ గురించి మర్చిపోయి ఉంటారు, ప్రజలకు అంత ఆలోచన శక్తి ఉండదు అనేటువంటి భావనతో గత పాలకులు ఏమైనా ఉన్నారేమో కానీ అలాంటిది లేదు. ఎందుకనంటే 5 సంవత్సరాల కాలంలో వాళ్ళు ప్రతి బాటిల్ కొన్నప్పుడు లేదా ప్రతి మద్యం చుక్కా తాగినప్పుడు వాళ్ళు పడినటువంటి బాధ, వాళ్ళు పడినటువంటి నరకం, ఆ పెయిన్ ఏంటనేది వాళ్ళకి తెలుసు ఆ మద్యం తాగడం. అందుకని వాళ్ళు దీన్ని అంత తొందరగా మర్చిపోరు. అందుకని ఈ కేసు విషయంలో కూడా సీరియస్ యాక్షన్స్ జరగాలి అనేటువంటిది ఉంది.
yeah
sit చాలా వేగంగా దర్యాప్తు చేస్తుంది. సిట్టు వేగానికి తోడు ఈడీ కూడా ఎంటర్ అయితే, ED కనుక ఈ కేసు విషయంలో స్పీడ్గా కనుక స్టెప్స్ వేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు తప్పదు అనేటువంటి ఇండికేషన్స్ వినిపిస్తున్నాయి.
yeah
ఎందుకంటే ఈ మద్యం స్కామ్ అనేటువంటిది ఆల్మోస్ట్ అంటే జరిగినటువంటి విధానం ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ ఆధారాలతో దొరికినటువంటి పరిస్థితి ఉన్నాయి కాబట్టి అందుకని.
Vamsi గారు ఇప్పుడే.